జగన్ కు వ్యతిరేకంగా చిన్న గాలి వీచినా దానిని ఈదురుగాలులుగా మార్చేయాలని కూటమి చూస్తుంది. ఈ విషయంలో చంద్రబాబు వ్యూహాన్ని ఎవరూ పసిగట్టలేరు కూడా. అయితే ఇప్పుడు అదానీ కేసులో జగన్ ను చుట్టూ ఉచ్చు బిగించాలని చూస్తున్నారు. కానీ ఆ ఉచ్చుకు ముందు అదానిపై కేసు పెడితేనే జగన్ ను నిలువరించవచ్చు. అంతేకాని అదాని కేంద్ర పెద్దలకు సన్నిహితుడనో ఏపీలో పెట్టుబడులు పెడుతున్నారనో విడిచిపెట్టి కేవలం జగన్ పై కేసులు పెడతామంటే మాత్రం కుదరని పనే. అదాని మీద అమెరికాలో కేసు, ఆ మీదట ఆ కేసులో జగన్ ప్రస్తావన నేపథ్యంలో టీడీపీ కూటమికి ఒక ఆయుధం దొరికినట్లయింది. జగన్ మీద ప్రతిదానికి నల్లేరు మీద బండి మాదిరిగా విరుచుకుపడే కూటమి పెద్దలకు ఇప్పుడిది అందివచ్చిన అవకాశంగా మారింది. దాంతో జగన్ అవినీతి అని, క్విడ్ ప్రోకో అని అంతర్జాతీయ స్థాయికి ఆయన అవినీతి అంటూ టీడీపీ నేతల విమర్శల పాటు అనుకూల మీడియా కూడా బాగానే రాతలు రాస్తోంది. ఇదిలా ఉంటే అదాని మీద కేసు, అందులో జగన్ కి 1750 కోట్ల రూపాయల ముడుపులు ఇచ్చారు అన్న ఆరోపణల నేపథ్యంలో జగన్ మీద కేసులు పెట్టేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధపడుతోందని వార్తలొస్తున్నాయి. స్పీకర్ సిహెచ్ అయ్యన్న పాత్రుడైతే జగన్ క్విడ్ ప్రోకోలో భాగంగా భారీ అవినీతికి పాల్పడ్డారంటూ హాట్ కామెంట్స్ చేశారు. ఆయన చేసిన అవినీతి మీద సిబిఐ, ఏసీసీ విచారణ జరిపించాలని కోరారు. అయితే తాము అదానితో కాదు సెకీతో విద్యుత్ ఒప్పందం చేసుకున్నామని వైసీపీ చెబుతోంది. కానీ సెకీ నోడల్ ఏజెన్సీ మాత్రమే అని అంటున్నారు. అదానీ కేసుతో సెకీకి ఏమాత్రం సంబంధం లేదని అంటున్నారు. జగన్ క్విడ్ ప్రోకోతో రాష్ట్రానికి తీవ్ర నష్టం వాటిల్లిందని, ప్రజలపైన అధిక విద్యుత్ భారం పడిందని అయ్యన్న పాత్రుడు మండిపడ్డారు. ఇదిలా ఉంటే జగన్ మీద అవినీతి నిరోధక చట్టం కేసుని ఫైల్ చేస్తారని అంటున్నారు. అంటే ఇందులో అదానిని సైడ్ చేసి నేరుగా జగన్ పై పడతామని సంకేతాలిస్తున్నారు. సోలార్ పవర్ విద్యుత్ ప్రాజెక్టు ముడుపుల కేసులో జగన్ ని ప్రాసిక్యూట్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తోంది. పీసీ యాక్ట్ కింద జగన్ మీద కేసు నమోదు చేయవచ్చా అన్న దాని మీద చర్చిస్తున్నారని ప్రచారం సాగుతుంది. దీని మీద న్యాయ సలహాను తీసుకుంటున్నారని అంటున్నారు. ఇక చూస్తే ఇప్పటికే అమెరికాలో అదాని మీద కేసు నమోదైంది అన్నది తెలిసిందే. అక్కడ అదాని మీద వేసిన ఛార్జ్ షీట్ లో జగన్ పేరు ప్రస్తావించారని చెబుతున్నారు. దాంతో జగన్ మీద పీసీ యాక్ట్ ప్రకారం కేసు నమోదు చేయాలని చూస్తున్నారని అంటున్నారు. అయితే పీసీ యాక్ట్ లోకి 17వ అధికరణం ప్రకారం మాజీ సీఎం ని అరెస్టు చేయడానికి గవర్నర్ అనుమతి తప్పనిసరి అని అంటున్నారు. దాంతో ఈ విషయంలో ఏం చేస్తారో చూడాల్సి ఉంది. ఇదిలా ఉంటే జగన్ మీద కేసులు పెట్టి ఆయనను అరెస్టు చేయాలనుకుంటే అదాని మీద కూడా కేసులు పెట్టాలి కదా అన్న చర్చ వస్తోంది. ముందు అదాని ఉంటారని, తర్వాతనే జగన్ వస్తారని, అలా కాకుండా కేవలం జగన్ మీద కేసులంటే అది రాజకీయ కక్ష కిందకే వస్తుందంటున్నారు. మరోవైపు చూస్తే అదాని ఏపీలో భారీగా పెట్టుబడులు పెడుతున్నారు. దాంతో పాటు ఆయనకు కేంద్ర పెద్దలతో కూడా మంచి సంబంధాలున్నాయని అంటున్నారు. ఈ లెక్కన జగన్ మీద ఒట్టి ఊకదంపుడే తప్ప ఏం చేయలేరని తేల్చి చెప్తున్నారు విశ్లేషకులు.